ఈనాటి మన చర్చకు స్వాగతం. ఈరోజు మనం ఒక శ్రోత పంపిన చాలా ఆసక్తికరమైన కథను, దాని లోతుల్ని పరిశీలించబోతున్నాం. ఇది పైకి ఒక రాజు కథలా కనిపిస్తుంది. కాని అసలు ప్రశ్న వేరే ఉంది. అధికారానికి అన్నీ వినిపిస్తే ఏమవుతుంది? శాంతి అనేది నిజంగానే అసాధ్యమవుతుందా? చూద్దాం.
అవును, చాలా మంచి ప్రశ్న. ఈ కథ పైకి ఎంత సరళంగా కనిపిస్తుందో లోపల అన్ని పొరలున్నాయి. అంటే అధికారం, సమాచారం, గోప్యత, ఇంకా మనిషి యొక్క మానసిక ప్రశాంతత, ఇలా చాలా విషయాలను ఇది స్పృశిస్తోంది కదా.
కరెక్ట్. శ్రోత అడిగినట్టు ఈ పాత కథకు మన కొత్త డిజిటల్ ప్రపంచానికి ఏమైనా సంబంధం ఉందా అని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే అయితే.
అయితే కథలోకి వెళ్దాం. కథలోని మొదటి భాగాన్ని నేను చెబుతాను. ఒకానొకప్పుడు ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక అరుదైన, దాదాపు దైవికమైన శక్తి ఉండేది. అదేంటంటే తన రాజ్యంలో మాట్లాడే ప్రతి గుసగుసను అతను వినగలడు. రాజభవనంలోని నడవాల నుండి సుదూర గ్రామాల్లోని గుడిసెల వరకు.
ఒక్క క్షణం ఆగుదాం. ఇక్కడే చాలా ఆసక్తికరమైన విషయముంది. పరిపూర్ణ న్యాయం. ఏ పాలకుడైనా, ఏ వ్యవస్థైనా కోరుకునేది ఇదే కదా?
అవును.
అబద్ధాలకు తావులేదు, కుట్రలు పుట్టకముందే తెలిసిపోతున్నాయి. ఇదొక రకంగా స్వర్గంలా అనిపిస్తోంది.
కరెక్ట్. అతని ప్రజలు కూడా మొదట్లో అతన్ని ఒక దేవుడిలా చూశారు. ఎందుకంటే అతని తీర్పు ఎప్పుడూ తప్పేది కాదు. నేరం చెయ్యాలనే ఆలోచన రాగానే రాజుకు తెలిసిపోతుంది. అందుకే నేరాలు దాదాపుగా ఆగిపోయాయి.
రాజ్యం ప్రశాంతంగా ఉంది. పైకంతా అద్భుతంగా ఉంది.
మరి సమస్య ఎక్కడ మొదలై ఉంటుంది? అన్నీ తెలిసిపోవటం ఒక వరంగా అనిపించినప్పుడు అది శాపంగా ఎలా మారుతుంది?
సమస్య సమాచారంతో కాదు, దాన్ని అర్థం చేసుకునే విధానంలో వచ్చింది. అతనికి ప్రతి మాట ఒక డేటా పాయింట్లా వినిపించింది. కాని ఆ మాట వెనుక ఉన్న సందర్భం, ఆ అలసట, నిరాశ, కోపం అవి అతనికి అర్థం కాలేదు.
అంటే జ్ఞానానికి వివేకానికి ఉన్న తేడా అంటారా?
సరిగ్గా అదే. అన్నీ తెలిసినంత మాత్రాన మనం తెలివిగా ప్రవర్తించినట్టు కాదు కదా.
నిజమే. కథలో ముందుకు వెళ్తే ఈ విషయం మనకు ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. రాజు వింటున్న గుసగుసలు ఎప్పుడూ తీర్పు చెప్పాల్సిన నిజాలు కావు. అలసటతో ప్రజలు చెప్పుకునే ఫిర్యాదులను, బలహీనతతో అనే కోపపు మాటలను, ఇంకా ఎప్పటికీ కార్యరూపం దాల్చని భయాలను కూడా అతను వినడం మొదలుపెట్టాడు.
ఉదాహరణకు, ఒక రైతు పంట నష్టపోయినందుకు నిరాశతో ఈ రాజు వల్లే అంతా నాశనమయింది అని తనలో తానే గొనుక్కోవటం.
అవును.
లేదా ఒక సైనికుడు కఠినమైన శిక్షణ గురించి తన భార్యతో విసుగ్గా మాట్లాడటం. ఇవి రాజద్రోహాలు కావు.
కావు.
అది కేవలం మానవ సహజమైన భావోద్వేగాలు, తమ నిస్సహాయతను వ్యక్తం చేసే మార్గాలు అంతే.
కాని రాజు వాటిని అలా చూడలేకపోయాడు.
ఆ ఆలోచనలన్నీ, ఆ పదాలన్నీ అతని చెవుల్లో నిరంతరం ప్రతిధ్వనించేవి. నెమ్మదిగా ఆ అంతులేని స్వరాలు అతన్ని తినేయడం మొదలుపెట్టాయి. అతనికి నిద్ర కరువైంది. రాజసభలో కూర్చున్నప్పుడు కూడా మంత్రుల సలహాల కన్నా వారి మనసులోని సందేహాలు అతనికి స్పష్టంగా వినిపించేవి.
ఇది చాలా చాలా భయంకరమైన మానసిక పరిస్థితి. ఎవరిని నమ్మలేని స్థితి.
అవును, తనను పొగిడేవారి వెనుకున్న అసూయ అతనికి తెలిసేది. తన ప్రజల ముఖాల్లోని నమ్మకం వెనుకున్న భయాలు అతనికి కనిపించేవి.
ప్రతి ఒక్కరినీ అనుమానంతో చూడటం. ఇక్కడ రాజు ఒక పాలకుడుగా కాకుండా ఒక నిఘా కెమెరాలా మారిపోయాడు.
మంచి పోలిక.
సంబంధాలు నమ్మకం మీద నడుస్తాయి. ఆ నమ్మకం పోయినప్పుడు మిగిలేది అనుమానం, భయం మాత్రమే. అతని దగ్గర సమాచారముంది, కాని ఆ సమాచారాన్ని ఫిల్టర్ చేసే వివేకం లేదు. ప్రతి చిన్న గుసుగుసును అతనొక ముప్పుగా చుట్టం మొదలుపెట్టాడు.
అవును, అంటే తన శక్తిని ఉపయోగించి అదుపు చేయాలని చూశాడు. కాని అది ఎదురు తన్నింది. బహుశా నిజమైన అధికారమంటే ప్రతీదీ నియంత్రించడం కాదేమో.
కానే కాదు.
కథ ప్రకారం ఈ అనుమానం అతని పాలనను వివేకంతో కాకుండా కఠినంగా మార్చేసింది. చిన్న చిన్న తప్పులు కూడా పెద్ద శిక్షలు విధించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆ తప్పుల వెనుకున్న ఆలోచనలు అతనికి వినిపించేవి.
అంటే అతని సంపూర్ణ న్యాయం కాస్త
సంపూర్ణ భయంగా మారిపోయింది.
సరిగ్గా అదే జరిగింది. అతను ప్రజల ఆలోచనలను నియంత్రించాలని ప్రయత్నించాడు. అది అసాధ్యం కదా?
అసాధ్యం.
ఆ ప్రయత్నంలో అతను ప్రజల చర్యలను కూడా కఠినంగా నియంత్రించడం మొదలుపెట్టాడు. ఇది అతని పాలనను నిరంకుశంగా మార్చింది. నిజమైన నాయకత్వం ప్రజలను నియంత్రించడం కాదు, వారికి స్ఫూర్తినివ్వడం.
అవును, మార్గనిర్దేశం చేయడం. అతను ఒక భూతద్దాన్ని పట్టుకుని ప్రతి చిన్న మచ్చును చూస్తూ అసలు చిత్రాన్ని మర్చిపోయాడు. ఈ నియంత్రణ అనే కోరిక చాలా ప్రమాదకరమైనది. ఇది నమ్మకాన్ని పూర్తిగా చంపేస్తుంది. ఉదాహరణకు, ఒక సంస్థలో మేనేజర్ తన ఉద్యోగుల ప్రతి ఈమెయిల్ను, ప్రతి సంభాషణను గమనిస్తూ ఉంటే
అక్కడ సృజనాత్మకతగాని చొరవగాని ఉండదు.
ఉండదు. అందరూ భయంతో పనిచేస్తారు. రాజు రాజ్యంలో కూడా అదే జరిగింది.
ప్రజలు రాజుకు భయపడటం మొదలుపెట్టారు. అతన్ని గౌరవించడం మానేశారు.
దీన్ని మరో కోణంలో చూస్తే ఈ కథ మనకు గోప్యత యొక్క ప్రాముఖ్యతను గుర్తుచేస్తుందంటారా?
ఖచ్చితంగా. ప్రజలకు తమ ఆలోచనలను, భయాలను తమలోనే దాచుకునే స్వేచ్ఛ ఉండాలి. ప్రతి ఆలోచన బయటకు తెలుస్తే సంబంధాలు మరియు సమాజంలో సామరస్యం దెబ్బతింటుంది.
నిజమే. మనమందరం కొన్నిసార్లు మనసులో అనుకున్నవన్నీ బయటకి చెప్పం. అది సామాజిక జీవనానికి అవసరం.
అవును, అదొక నైపుణ్యం. ఆ గోప్యత లేకపోతే కుటుంబాలు, స్నేహాలు నిలబడవో.
ఇది చాలా ముఖ్యమైన విషయం. మనం మన అత్యంత సన్నిహితులతో కూడా ప్రతి ఆలోచనను పంచుకోం కదా?
పంచుకోలేం.
కొన్ని ఆలోచనలు కేవలం తాత్కాలికమైనవి, కొన్ని అర్థం లేనివి. వాటన్నిటికీ ప్రాముఖ్యత ఇస్తే సంబంధాలు దెబ్బతింటాయి.
రాజు తన ప్రజలందరితో ఒక అసాధ్యమైన సాన్నిహిత్యాన్ని బలవంతంగా ఏర్పర్చుకున్నాడు.
ఇది ప్రజల స్వేచ్ఛను హరించడమే కాకుండా పాలకుడికి ప్రజలకు మధ్య ఉండాల్సిన ఆరోగ్యకరమైన దూరాన్ని కూడా చెరిపేసింది.
అవును. ఇక కథ ముగింపుకు వద్దాం. రాజు ఏం చేశాడో చూద్దాం.
ఒక రాత్రి ఆ మానసిక భారాన్ని తట్టుకోలేక రాజొక బాధాకరమైన నిజాన్ని గ్రహించాడు. అధికారం అన్నీ వినడానికి ఉద్దేశించబడలేదని, కొన్ని నిశ్శబ్దాలు శాంతిని కాపాడుతాయని, ప్రజలకు వారి ఆలోచనలను వారిలోనే ఉంచుకునే హక్కు ఉండాలి అని తెలుసుకున్నాడు. అందుకే ఆ గుసగుసలను తనలో అంతరించిపోనివ్వాలని, వాటిపై దృష్టి పెట్టకూడదని నిర్ణయించుకున్నాడు.
ఆసక్తికరంగా ఉంది.
తన రాజ్యాన్ని వివేకంతో కనిపించే చర్యల ఆధారంగా పాలించాలని, వినిపించే ఆలోచనల ఆధారంగా కాదని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు నుండి అతను మళ్లీ శాంతంగా నిద్రపోవడం మొదలుపెట్టాడు.
కొన్ని నిశ్శబ్దాలు శాంతిని కాపాడుతాయి. ఇది ఈ కథలోని అత్యంత శక్తివంతమైన వాక్యమనుకుంటాను.
అవును.
అంటే కొన్ని విషయాలు తెలియకుండా ఉండటమే మంచిది. ఇది అజ్ఞానాన్ని ప్రోత్సహించటం కాదు.
కాదు, అనవసరమైన సమాచారం వల్ల కలిగే మానసిక భారాన్ని, సామాజిక ఘర్షణను నివారించడం.
సరిగ్గా అదే. రాజు చివరికి వివేకాన్ని ఎంచుకున్నాడు, జ్ఞానాన్ని కాదు. అతను తన శక్తిని వదులుకోలేదు, కాని దాన్ని ఎలా వాడాలో నేర్చుకున్నాడు. ఏది వినాలో, ఏది విస్మరించాలో తెలుసుకున్నాడు.
ఈ కథ వింటున్నప్పుడు ముఖ్యంగా రాజు నిద్రకోల్పోయిన భాగం నాకు మన ఆధునిక జీవితం గుర్తొచ్చింది. మనం కూడా 24/7 న్యూస్ ఫీడ్స్, సోషల్ మీడియా అప్డేట్స్తో మునిగిపోయి ప్రశాంతతను కోల్పోతున్నామా అనిపించింది. మీకేమనిపిస్తుంది?
ఖచ్చితంగా ఆ సంబంధం చాలా స్పష్టంగా ఉంది. మన శ్రోత అడిగిన ప్రశ్న అదే కదా?
అవును.
ఈ కథ కేవలం ఒక రాజు గురించి మాత్రమే కాదు. ఇది అపరిమితమైన సమాచారంతో నిండిన మన ఆధునిక డిజిటల్ యుగానికి ఒక అద్భుతమైన రూపకం.
నిజమే.
మనమందరం ఇప్పుడు ఆ రాజులాంటి వాళ్లమే. మన చేతిలో ఉన్న స్మార్ట్ఫోన్ ద్వారా ప్రపంచంలోని అన్ని గుసగుసలు వినగలుగుతున్నాం.
సోషల్ మీడియా ఫీడ్లు, నిరంతర వార్తల నవీకరణలు, వాట్సాప్ గ్రూపులు.
ఇవన్నీ ఆ రాజు చెవిలో వినిపించిన అంతులేని స్వరాలలాంటివే.
అద్భుతమైన పోలిక. మనం కూడా ఇతరుల జీవితాల్లోకి, వారి అభిప్రాయాల్లోకి, వారి కోపతాపాల్లోకి నిరంతరం తొంగిచూస్తున్నాం.
చూస్తున్నాం, ఇంకా సందర్భం లేకుండా తీర్పులిచ్చేస్తున్నాం.
అవును, ఒక ట్వీట్ చూసి ఒక వ్యక్తి ఎలాంటివాడో నిర్ణయం చేస్తున్నాం. ఇది కూడా రాజు చేసిన తప్పే. మనకు కూడా సమాచారం వెల్లువెత్తుతోంది, కాని దానిని విశ్లేషించే వివేకము, సంయమనము అవి కొరబడుతున్నాయి.
దీనివల్ల మన సమాజంలో కూడా అనుమానాలు, విభజనలు పెరిగిపోతున్నాయి. ఆ రాజులాగే మనం కూడా నిద్రలేని రాత్రులు గడుపుతున్నాం.
అవును, ఆందోళనతో నిండిపోతున్నాం.
అవును, మరియు మన చుట్టూ ఉన్న ప్రపంచంపై నమ్మకాన్ని కోల్పోతున్నాం. రాజు ప్రతి గుసుగుసును ఒక సాక్ష్యంగా, ఒక నేరారూపణగా చూశాడు.
మనం కూడా ప్రతి ఆన్లైన్ కామెంట్ను, ప్రతి పోస్టును వ్యక్తిగతంగా తీసుకుంటున్నాం.
ఇది మనలో మానవత్వాన్ని తగ్గించి మనల్ని మరింత రియాక్టివ్గా మారుస్తోంది.
ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. రాజు మొదట్లో చర్యలను విశ్లేషించే న్యాయమూర్తి.
కాని తర్వాత?
వ్యక్తుల ఆలోచనలకే తీర్పు చెప్పడం మొదలుపెట్టాడు.
అవును.
మనం కూడా సోషల్ మీడియాలో అదే చేస్తున్నాం. ఒక వ్యక్తి 10 సంవత్సరాల క్రితం చేసిన ఒక ట్వీట్ను బట్టి ఈరోజు వారి వ్యక్తిత్వాన్ని అంచనా వేస్తున్నాం.
వారికి మారే అవకాశం కూడా ఇవ్వడం లేదు. ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి.
నిజమే, సానుభూతి లోపిస్తోంది.
సరిగ్గా చెప్పారు. రాజు తన ప్రజల అంతర్గత ప్రపంచాన్ని వినగలిగాడు, కాని దానికి సానుభూతితో స్పందించలేకపోయాడు. మనం కూడా ఇంటర్నెట్లో ఇతరుల బాధలను, అభిప్రాయాలను చూస్తున్నాం. కాని వాటితో సానుభూతి చెందడం కంటే
వాటికి వెంటనే తీర్పు చెప్పడానికే మొగ్గు చూపుతున్నాం.
మరి దీనికి పరిష్కారమేమిటి?
రాజు తన శక్తిని నియంత్రించుకోవాలని నిర్ణయించుకున్నాడు. మనం కూడా మన సమాచార వినియోగాన్ని నియంత్రించుకోవాలా?
ఖచ్చితంగా. రాజు ఆ గుసగుసలను వినకుండా ఉండలేడు, కాని వాటిపై దృష్టి పెట్టకుండా ఉండటాన్ని ఎంచుకున్నాడు. మనం కూడా సోషల్ మీడియాను, ఇంటర్నెట్ను పూర్తిగా వదిలేయలేకపోవచ్చు. కానీ ఏవి వినాలి, ఏవి విస్మరించాలి అనే వివేకాన్ని పెంపొందించుకోవాలి.
ఒక రకమైన మానసిక ఫిల్టర్ను నిర్మించుకోవాలి అంటారు.
అవును. అనవసరమైన నెగటివిటీని, సమాచారాన్ని మన మనసులోకి రాకుండా చూసుకోవాలి.
మరి దీని అంతటి అర్థమేమిటి? ఈ పాత కథ మనకు జ్ఞానం యొక్క పరిమితుల గురించి, సంయమనం యొక్క ప్రాముఖ్యత గురించి, ఇంకా ఆధునిక ప్రపంచంలో ప్రశాంతంగా జీవించడం గురించి ఒక శక్తివంతమైన పాఠాన్ని నేర్పుతుంది.
అవును.
కొన్నిసార్లు తెలియకపోవడంలోనే ప్రశాంతత మరియు వివేకముంటాయి. ఈ అన్వేషణలో మాతో చేరినందుకు ధన్యవాదాలు.
రాజు తన చుట్టూ ఉన్న గుసగుసలను వినకుండా ఉండటాన్ని ఎంచుకున్నాడు. మన జీవితంలో కూడా మనకు మేలు కంటే ఎక్కువ కీడు చేసే ఏ గుసగుసలను లేదా సమాచారాన్ని మనం విస్మరించడానికి ఎంచుకోవాలి. ఆన్లైన్లోనా లేక నిజ జీవితంలోనా? ఈ ఆలోచనతో మిమ్మల్ని వదిలేస్తున్నాం.